హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి అందరికీ ఉపయోగపడే ఒక హెల్దీ రెసిపీ చూద్దామండి. ఈ చలికాలంలో బాగా ఉపయోగపడుతుంది, అదే అల్లం మురబ్బా. ఈ అల్లం మురబ్బాని చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ రోజుకు ఒక ముక్క తిన్నట్లయితే కనుక ఈ చలికాలంలో వచ్చే దగ్గు, జలుబు, అలాగే ఊపిరితిత్తుల్లో నిమ్ము చేరటం అలాంటివన్నీ వస్తూ ఉంటాయి కదా శీతాకాలంలో, ఇవన్నిటికీ కూడా చెక్ పెట్టచ్చు రోజుకు ఒక ముక్క తిన్నట్లయితే కనుక. అంతేకాదు ఈ చలికాలంలో మనకి అరుగుదల కూడా కొంచెం తక్కువగానే ఉంటుంది. దానికోసం మనం ఈ రోజుకు ఒక ముక్క తిన్నట్లయితే కనుక ఎరుగుదల ప్రాబ్లం కూడా లేకుండా ఉంటుందన్నమాట. అంతేకాదు చాలా వాటికి మనకి ఉపయోగకరంగా ఉంటుంది. వికారం, వాంతులు అలాంటివి కూడా బాగా ఉపయోగపడుతుందన్నమాట. అది ఇది కాదండి, చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. దీన్ని మనం తయారు చేసుకోవడం కూడా చాలా సులభమైన పద్ధతిలో తయారు చేసుకోవచ్చు. వీటిని ఇలా తయారు చేసేసుకుని మనం గాజు బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే కనుక ఆరు నెలల వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా నిలవ ఉంటాయి. మనం ఆరు నెలలు వాడుకుంటే సరిపోతుంది. సమ్మర్లో ఎలాగ వాడరు కాబట్టి వర్షాకాలం, శీతాకాలం ఈ అల్లం మురబ్బాను వాడినట్లయితే కనుక ఆరోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. ఆరోగ్యం ఆరోగ్యం కాపాడుకోవడానికి బాగా తోడ్పడుతుంది. పంచదార వాడకుండా మనం ఈ రెసిపీని తయారు చేద్దాము. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందు ఒక ప్లేట్ తీసేసుకుని నెయ్యి రాసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అల్లాన్ని బాగా తొక్కు తీసేసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు అల్లం ముక్కలు తీసుకోవాలి. అది కూడా మనకి కొంచెం లేతగా ఉన్న అల్లం తీసుకుంటే సాఫ్ట్గా వస్తుందన్నమాట. కావాలంటే ఒక్క స్పూన్ వాటర్ వేసేసుకుని బాగా బాగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పెట్టేసుకోవాలి. మనకి ముదురు అల్లం అయితే కనుక పీసుల్లాగా ఉంటుంది, మనకి లేత అయితే ఇలా మెత్తని పేస్ట్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిలో కావాల్సిన రెండో పదార్థం ఏంటో చూద్దాము. ఇప్పుడు దీనిలో కావాల్సింది మనం పటిక బెల్లం తీసుకుందాం. ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా, పంచదార కంటే కూడా పటిక బెల్లం మంచిది కాబట్టి బెల్లం కానీ తీసుకోవచ్చు, పటిక బెల్లం అయినా తీసుకోవచ్చు. ఇది చిన్నపిల్లలకి పాలలోకి వాడుతూ ఉంటారు పటిక బెల్లం, కండ చక్కెర అని కూడా అంటారు. దీన్ని ముందు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ఇలా ఏదన్నా ఒక బండ కానీ రాయి కానీ తీసేసుకుని ఒక కవర్లో వేసుకుని ఇలా ముక్కలుగా కొట్టుకుందాము. ఇప్పుడు ఇది ఎంత అవ్విందో కొలుచుకోవాలి. మొత్తం మనం నాలుగు కప్పులు వేసుకోవాలి ఏది వేసుకున్నా కూడా. ఇది మూడు కప్పులు ఉంది కదా, మనకు కలర్ రావడానికి ఒక కప్పు బెల్లం పొడి వేసుకుందాము. నాలుగు కప్పులు బెల్లం పొడి అయినా వేసుకోవచ్చు, నాలుగు కప్పులు పటిక బెల్లం అయినా వేసుకోవచ్చు. పిల్లలు కలర్ఫుల్గా ఉంటే ఇష్టపడతారు కాబట్టి ఒక కప్పు బెల్లం వేసుకుంటే కనుక మనకి రెడ్ కలర్లో వస్తుంది. మూడు కప్పుల పటిక బెల్లం పొడి, ఒక కప్పు బెల్లం పొడి వేసేసుకుని ఒక అరకప్పు వరకు వాటర్ పోసేసుకుని స్టవ్ పై పెట్టుకుని మంటని మీడియంలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని కరిగించుకోవాలి. ఒక ఐదు ఆరు నిమిషాలకి బెల్లం అంతా కరిగిపోతుంది, పటిక బెల్లం బెల్లం కరిగిపోతుంది. ఇప్పుడు దీనిలో మనం అల్లం పేస్ట్ని వేసేసుకుందాము.
బెల్లం కరిగిన తర్వాత అల్లం పేస్ట్ వేసేసి బాగా మరిగించుకోవాలి. బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. మనకి ఇది ముదురు పాకం రావాలి, మనకి నిలవ ఉండాలి కాబట్టి మొత్తం మనం వేసిన వాటర్ అంతా మరిగిపోవాలన్నమాట. ఓన్లీ బెల్లమే ఉండాలి. ఇప్పుడు దీనిలోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. అల్లం అంత ఘాటు లేకుండా ఉంటుందన్నమాట ఉప్పు వేయడం వల్ల. మనకి దగ్గయ్యి వచ్చినప్పుడు అల్లంలో ఉప్పు వేసి తాగిస్తూ ఉంటారు కదా అల్లం రసం. ఇప్పుడు మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని కొంచెం పాకం వేసుకుంటే కనుక ఉండకింత పాము అవ్వాలన్నమాట. ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, రెండోసారికి ఇప్పుడు పాకం వచ్చేసింది. చూడండి, ఇలా దగ్గరికి తీసుకుంటే కనుక మనకి ఉండలాగా అయిపోవాలి. మనం చేతిలోకి తీసుకునేసరికి ఇలాగా కొంచెం చల్లారేసరికి గట్టిగా అయిపోవాలి. అప్పుడే మనకి పాకం వచ్చినట్టు. ముదురు ఉండ పాకం రావాలి. లేత పాకం అయితే కనుక కొన్ని రోజులు అయ్యేసరికి ముక్కలు బూజులాగా వచ్చేస్తాయి. చూడండి, ముదురు పాకం వచ్చేసింది కదా. ఇప్పుడు ప్లేట్లోకి వేసేసుకుందాం. వెంటనే స్టవ్ ఆపని వెంటనే వేసేసుకోవాలి. వెంటనే గట్టిపడిపోతుంది. ఒక రెండు నిమిషాలకే గట్టిపడిపోతుంది. ఇదంతా వేసేసుకున్న తర్వాత మొత్తం చల్లారి వరకు ఉండకుండా ఒక చాకు తీసుకుని పీసెస్ కింద కట్ చేసుకోవడానికి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. మనకి చల్లారిన తర్వాత ముక్కలా కట్ చేసుకోవడానికి వస్తుంది. ఇలా పెట్టుకుంటే కనుక ఈ అల్లం మురబ్బాని ఏ టైంలో అయినా సరే తీసుకోవచ్చు. ఉదయం ఖాళీ కడుపుతో అయినా తీసుకోవచ్చు, లేదా భోజనం అయిన తర్వాత మధ్యాహ్నం అయినా తీసుకోవచ్చు, సాయంత్రం పడుకునే ముందు కూడా తీసుకోవచ్చు. పొద్దుట తీసుకున్నా మంచిదే, మధ్యాహ్నం తీసుకున్నా కూడా మనం భోజనం తర్వాత తీసుకున్నా మనకి అరుగుదల ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అలాగే నైట్ తీసుకుంటే కనుక నైటే ఎక్కువ దగ్గది వస్తూ ఉంటుంది కాబట్టి శీతాకాలం రాకుండా ఉంటుందన్నమాట. చూసారు, ముక్కలు మనం కట్ చేసిన గురించి బాగా వచ్చేస్తాయి. ఇవి మొత్తం చల్లారిపోయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాటిల్లో పెట్టుకుని మనం రోజుకు ఒక ముక్క తీసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టవసరం లేదు, మాకు ఆరు నెలల వరకు బయట నిల్వ ఉంటాయి. బెల్లం మంచిది ఉండాలన్నమాట. బెల్లం మంచిదైతే కనుక ఎన్నాళ్ళైనా పాడవ్వు. మరి వీడియో నచ్చితే కనుక మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.